Welcome back to my channel Umarani Creative World. ఈ వీక్లో ట్రెండింగ్ అవుతున్న మన ఇంటికి కావాల్సిన కొన్ని కొత్త కొత్త ప్రోడక్ట్స్ అయితే ఈ వీడియోలో మీ ముందుకైతే తీసుకొచ్చాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. మరి మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే మీకు ఒకవేళ వీడియో నచ్చింది, యూస్ఫుల్ అనిపించింది నా ఛానల్ అనుకుంటే మాత్రం వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూసిన తర్వాత యూస్ఫుల్ అనిపించింది అనుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి. అంతేకాకుండా మీరు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ షాపింగ్ చేసేటప్పుడు నేను కొన్ని టిప్స్ చెప్తాను. ఆ టిప్స్ కనుక యూజ్ చేసుకున్నారనుకోండి 100% మీకు చాలా వరకు యూజ్ అయితే అవుతుంది. దాంతోపాటుగా మరి ఇప్పుడు నేను చూపించే ఈ ప్రోడక్ట్స్ ఎలా కొనాలి, ఏంటి, మరి మనం రిటర్న్ ఎలా చేసుకోవాలి, మనం ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ కాకుండా వేరేది వస్తే ఎలా రిటర్న్ చేసుకోవాలి, ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా kitchen లో ఇలాంటి ర్యాక్ పెట్టుకోవడం వల్ల మనం గిన్నెలు తోమిన వెంటనే ఈ ర్యాక్లో పెట్టుకుంటే మళ్ళీ మళ్ళీ సర్దాల్సిన అవసరం అయితే లేదు. ఎన్ని ఇయర్స్ అయినా తుప్పు పట్టకుండా అయితే ఉంటుంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఈ స్లిమ్ స్టాండ్ అయితే చూడండి చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇలాంటి వాటిలలో కూడా చాలా different different colours, models, designs కూడా ఇంతకుముందు మీకు అయితే చూపించాను. ఇది కొంచెం ప్లేస్లోనే మనం ఈజీగా సింపుల్గా స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న బాటిల్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న బాటిల్స్ కానీ చిన్న చిన్న బాక్సెస్ కానీ స్టోర్ చేసుకొని పెట్టుకుంటే మనకి గాజు గ్లాసెస్ ఇలాంటివన్నీ పగిలిపోకుండా ఉండాలి అనుకుంటే మాత్రం ఇలాంటి స్లిమ్ సెల్ఫ్ అయితే తీసుకొని మనం kitchen లో వాల్కి పెట్టుకుంటే సరిపోతుంది. బ్యాక్ సైడ్ లాక్ సిస్టమ్ ఉంటుంది. ఎలాంటి మనము మేకులు కొట్టాల్సిన అవసరం లేదు, వాల్ పాడు చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇదే వాష్రూమ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం స్పాంజెస్ కానీ బ్రషెస్ కానీ లిక్విడ్స్ కానీ పెట్టుకోవచ్చు. ఇందాక మీకు బ్లాక్లో ఈ ర్యాక్ అయితే చూపించాను కదా, ఇది వైట్ కూడా చాలా చాలా బాగుంటుంది. బట్ బ్లాక్ పైన మనకి ఏదైనా డస్ట్ పడ్డ వెంటనే కనపడుతుంది. వైట్ అయితే కొంచెం బ్లాక్గా ఇట్లా కొంచెం మరకలాగా కనిపిస్తుంది కానీ చాలా బాగుంటుంది. ఇట్లా మనం స్టోర్ చేసుకొని పెట్టుకున్న తర్వాత kitchen కి కూడా ఒక మంచి లుక్ అయితే వస్తుంది. ఇలాంటి కొత్త కొత్త ప్రోడక్ట్స్ మార్కెట్లో వచ్చిన వెంటనే నా ఛానల్ అయితే నేను అప్లోడ్ అయితే చేస్తాను. మరి అప్లోడ్ చేసిన వెంటనే మీకు ఆ నోటిఫికేషన్స్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటేనే మీకు నోటిఫికేషన్స్ అనేటివి అయితే వస్తాయి. ఈ ర్యాక్ అయితే చూడండి, kitchen లో మనకి సెల్ఫ్స్ తక్కువగా ఉన్నాయి, సామాన్ ఎక్కువగా ఉంది, మనకి చిరాకు చిరాకుగా మొత్తం ఇరుకిరుకుగా ఉందనుకుంటే ఇలాంటి ర్యాక్ తీసేసుకొని kitchen లో పెట్టుకుంటే మనకి కావాల్సినవన్నీ స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఈ ర్యాక్ కూడా చూడండి, kitchen లో సింక్ దగ్గర ఈ ర్యాక్ పెట్టేసామనుకోండి, ఇది చాలా పెద్దగా ఉంటుంది. దీనికి అన్ని బాక్సెస్ ఉంటాయి, మనం ఇంకా సపరేట్ సపరేట్గా ఏవి పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. చూడండి చిన్న చిన్న బాక్సెస్ కూడా ఉన్నాయి కదా. అండ్ గిన్నెలు తోముకున్న వెంటనే ఇందులో పెట్టుకోవచ్చు, చిన్న చిన్న బౌల్స్ కానీ కప్స్ కానీ ఇంకేమున్నా పెట్టుకోవచ్చు. వాషింగ్ మిషన్ దగ్గర ఇలాంటి స్టాండ్ కనుక అంటే ఇలాంటి టేబుల్ కనుక పెట్టుకున్నాం అనుకోండి 100% యూజ్ ఉంటుంది. ఈ టేబుల్ వచ్చేసి మనకి చాలా స్లిమ్గా ఉంటుంది, కొంచెం ప్లేస్లోనే పెట్టుకోవడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇదేంటంటే మనకి సోప్స్ కానీ లిక్విడ్స్ కానీ ఇంకేమున్నా కానీ ఇందులో అయితే ఈజీగా టిష్యూ పేపర్స్ ఇలాంటివన్నీ స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి బాగుంటుంది. సో ఇంకా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఫుడ్ తినిపించేటప్పుడు స్పూన్తో తినిపించినప్పుడు కింద పడిపోతూ ఉంటుంది. అలా పడిపోకుండా పిల్లలకి ఫుడ్ తినిపించాలి అనుకుంటే ఇలాంటి చిన్న బాటిల్ అయితే ఒకటైతే దొరుకుతుంది. ఈ బాటిల్ క్యాప్కి చిన్న స్పూన్ కూడా ఉంటుంది చూడండి, మంచిగా ఉంటుంది. సిలికాన్ చాలా స్మూత్గా ఉంటుంది. ఇలా ప్రెస్ చేయగానే సూప్ అనేది అయితే బయటకు వచ్చింది. టబ్ బాత్ చేసుకోవాలి, ఇప్పుడు బాత్రూంలో టబ్ బాత్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇక టబ్ కట్టించాల్సిందే. సో దానికైతే చాలా డబ్బులు ఖర్చు అవుతాయి కదా. మరి అలా కాకుండా చిన్నపిల్లలకు కూడా టబ్ బాత్ చేయించాలి అనుకుంటే మాత్రం ఇలాంటి ఇప్పుడు మనకి ఆటోమేటిక్ అయితే దొరుకుతున్నాయి. చాలా చాలా బాగుంటాయి, చాలా స్మూత్గా ఉంటాయి, చాలా డిఫరెంట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ కిడ్స్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రోడక్ట్స్ కూడా నా ఛానల్లో అయితే మీకైతే దొరుకుతాయి. ఇలా మనం వాటర్ నింపేసుకొని పైన ఇంకొక స్టాండ్ అయితే ఉంటుంది, స్టాండ్ పెట్టేసుకొని ఇంకా స్మూత్ క్లాత్ ఒకటి అయితే దొరుకుతుంది, దానికే వస్తుంది. తీసుకొని చిన్నపిల్లలకి స్నానం చేయించడానికి అయితే ఈ టబ్ అనేది అయితే నిజంగా చాలా యూజ్ ఉంది. దీంట్లో కూడా చాలా different different colours, models, designs కూడా మనకు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. టబ్ ప్రైస్ వచ్చేసి మనకి 1000 నుంచి మనకు 10,000 వరకు అయితే ఉంటుంది. 1000 వచ్చేసి మరీ మంత్స్ బేబీస్కి యూజ్ చేసుకోవడానికి, ఇంకా పెద్దవాళ్ళకి కూడా ఇలాంటి టబ్ అయితే దొరుకుతాయి. అండ్ ఈ టబ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది, దీనికి స్టాండ్ అయితే ఉంటుంది. అండ్ ఇది పగిలిపోవడం అలాంటిది అయితే ఉండదు, కంప్లీట్ సిలికాన్తో అయితే తయారు చేస్తారు. హాట్ వాటర్ ఉన్నా కానీ మనకి అది పాడవ్వడం అలాంటిది అయితే ఉండదు. చూసారు కదా ఈ టబ్ బాత్ అనేది ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అనేది. ఇంకా కిడ్స్కి సంబంధించింది అయితే ఇంకా చాలా బాగా యూజ్ ఉంది. ఇందులో ఒక చిన్న ఇట్లాంటి స్టూల్ అయితే పెట్టాలి. స్టూల్ పెట్టిన తర్వాత బేబీస్ని అందులో కూర్చుని పెట్టేస్తే నిజంగా వాళ్ళ గ్రిప్ కోసం అయితే ఇదైతే ఉంటుంది. ఎక్కడ గీకడం అలాంటిది అయితే ఉండదు, క్వాలిటీ చాలా బాగుంటుంది. సో ఇందులో చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి. ఇందులో 2 ఇయర్స్ బేబీస్ వరకు అయితే కూర్చుని పెట్టేసి అయితే మనం ఈజీగా స్నానం అయితే చేపించేయవచ్చు. నచ్చింది అనుకోండి మరి మర్చిపోకుండా లైక్ చేయండి. kitchen లో ఇలాంటి ర్యాక్ పెట్టడం వల్ల మనకి ఇందాక నేను మీకు కొన్ని ర్యాక్స్ అయితే చూపించాను కదా, ఇది సేమ్ అనిపిస్తుంది కానీ సేమ్ అయితే ఉండదు. సైజు అండ్ క్వాలిటీ ఇంకా చాలా డిఫరెంట్గా ఉంటాయి, ప్రైజెస్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంటాయి. అండ్ చూసారు కదా, ఇట్లా మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవడం వల్ల వెంట వెంటనే మనం ఇలా చేసుకుంటే మనకి పని కూడా తొందరగా అయిపోతుంది, టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా మనకు చాలా రిలాక్స్గా మనం ఇట్లా ఎప్పుడైనా రెస్ట్ తీసుకోవడానికి కూడా టైం దొరుకుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ మనం kitchen లో పెట్టుకుంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఇందులో white colour and cream colour, black, green, red colour కూడా మనకి ఆన్లైన్లో వచ్చింది. రెడ్ కలర్ ఇంకా గ్రీన్ కలర్ మీకు త్వరలో అయితే చూపిస్తాను. అండ్ ఇలా చూడండి ఎన్ని మనకి కప్స్ అనేటివి అయితే ఇందులో మనకి 36 కప్స్ పెట్టేసుకోవచ్చు, 36 ప్లేట్స్ అయితే స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. పైన వచ్చేసి ఇట్లా మైక్రోవేవ్ కానీ చిన్న చిన్నవి ఏవైనా నాన్ స్టిక్ ప్యాన్స్ కానీ ఇట్లా ఏవైనా ఉన్నాయనుకోండి, వాటిని కూడా ఈజీగా సింపుల్గా స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి అయితే ఈ ర్యాక్ అనేది అయితే నాకు యూజ్ అనిపించింది. మీకు కూడా యూజ్ అనిపించింది అనుకోండి, మరి యూజ్ అనిపించిందని నాకు తెలియాలనుకుంటే మాత్రం మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకుంటేనే కదా మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఇలాంటి కొత్త కొత్త ట్రెండింగ్ అవుతున్న ప్రోడక్ట్స్ అన్నీ మార్కెట్లోకి వచ్చిన వెంటనే నా ఛానల్లో అయితే అప్లోడ్ అయితే చేస్తాను. అలా అని ప్రతి ఒక్క ప్రోడక్ట్ మనం కొనాల్సిన అవసరం అయితే లేదు. మార్కెట్లో ఇలాంటి ప్రోడక్ట్స్ ఉంటాయని చూపించడం కోసమే నేనైతే ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను, ఎలాంటి యాడ్ కూడా కాదు.
సో చాలామందికి ఇలాంటి ప్రోడక్ట్స్ దొరుకుతాయని కూడా తెలియదు కాబట్టి నాకు ఒక ఆలోచన వచ్చింది. దానివల్ల నేను ఇలాంటి వీడియోస్ అయితే పెడుతున్నాను. కలర్స్ చూసుకుంటున్నారు కదా, ఈ లైట్ బ్లూ కలర్ కూడా ఈ ర్యాక్ కూడా చాలా డిఫరెంట్ అనిపించింది నాకైతే. ఎందుకంటే కొన్ని కలర్స్ మనకి ఎక్కువగా వైట్ అండ్ బ్లాక్ కలర్సే వస్తాయి, కానీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే రావు. ఈ లైట్ బ్లూ కలర్ కూడా చూడడానికి కూడా చాలా మంచి లుక్ అనిపించింది నాకు, చూడగానే నచ్చేసింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, ఇంకా గ్రిప్ కూడా ఉంటుంది, వాళ్ళకి ఎలాంటి మేకులు కొట్టాల్సిన అవసరం కూడా లేదు. మరి నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏదైనా యూట్యూబ్లో ప్రోడక్ట్ చూసేటప్పుడు, వీడియో చూసేటప్పుడు ప్రోడక్ట్ నచ్చింది అనుకోండి, నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీయండి. తీసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోయి అక్కడ స్క్రీన్ షాట్ కనుక సెండ్ చేశారనుకోండి, మీకు కావాల్సిన లింక్ అయితే నేనైతే ఇస్తాను. మీరు హ్యాపీగా అయితే షాపింగ్ అయితే చేసుకోవచ్చు. మీరు షాపింగ్ చేసుకునేటప్పుడు కొన్ని టిప్స్ అనేటివి యూజ్ చేసుకోండి. ఆ టిప్స్ ఏంటనేది కూడా నేను మీకు అయితే చెప్తాను. ఆ టిప్స్ ఏంటంటే, మీరు ఆన్లైన్లో షాపింగ్ చేసుకునేటప్పుడు ఫస్ట్ అయితే ఆన్లైన్లో 5 స్టార్, 4 స్టార్ ఈ 2 స్టార్ ఉన్న ప్రోడక్ట్స్ మాత్రమే తీసుకోవాలి. దాని తర్వాత క్యాష్ ఆన్ డెలివరీ ఉందా లేదా చూసుకోండి. తర్వాత రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ ఉందా లేదా కూడా ఖచ్చితంగా 100% చెక్ చేసుకోవాలి. అండ్ రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ ఉందనుకోండి, మీరు ఆ ప్రోడక్ట్స్ తీసుకోవాలనుకుంటే 5 star, 4 star, return and exchange, cash on delivery. ఇంకా ఎవరైనా మీరు తీసుకోవాలన్న ప్రోడక్ట్ తీసుకునే ఉంటారు. Original reviews and original pics కూడా అక్కడైతే అప్లోడ్ అయితే చేస్తారు. ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత మీరు ప్రోడక్ట్స్ తీసుకోవాలనుకుంటే ఓన్ డిసిషన్ పైన మీరు ప్రోడక్ట్స్ అనేటివి అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. వీడియో నచ్చిందనుకోండి లైక్ చేయండి. Please support me. Thanks for watching.